ఎట్టకేలకు అజ్ఞాతం నుంచి బయటకొచ్చారు జానీ మాస్టర్. కుట్ర వెనుక ఉంది ఎవరో తెలిస్తే నిజంగా నమ్మలేనటువంటి నిజాలే. వైసీపీకి సంబంధించిన కొంతమంది నేతలు గతంలో ఒక ఆర్టిస్ట్ని మరి కిడ్నాప్ చేసి అత్యాచారం చేసి పలు రకాలుగా హెరాస్మెంట్లు చేశారని, అధికారంలో ఉండడంతో మరి ప్రభుత్వానికి సంబంధించి కొంతమంది అధికారుల్ని అడ్డం పెట్టుకుని వాళ్ళందరూ కూడా బయటకు వచ్చేశారని, ఇప్పుడు యువతి వైసీపీ వాళ్ళ మీద పడితే ఈ కేసుని డైవర్ట్ చేయడానికే జనసేనకి సంబంధించిన కీలక నేత, పాపులర్ యాక్టర్ అయినటువంటి మన జానీ మాస్టర్ని ఇండస్ట్రీలో తొక్కేయడానికి, అంతేకాకుండా జనసేనకి చెడ్డ పేరు తీసుకురావడానికి కొంతమంది అయితే చేస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. అయితే జానీ మాస్టర్కి సంబంధించి ఎవరిదైతే కేసు ఉందో, ఆ అమ్మాయి ఎవరైతే జూనియర్ అసిస్టెంట్గా ఉందో ఆ అమ్మాయి తన దగ్గర గతంలో పనిచేసేదని, ఎంతో సాధారణంగానే ఉండేవాళ్ళమని, ఎంతో మంది అసిస్టెంట్స్లో తను కూడా ఒకటని, అంతే తప్పితే ఇంక ఏ రకంగానూ తనతో అనుబంధం అయితే లేదంటూ చెప్తున్నారు. జనసేన సభ్యుడిగా ఉండడం, కీలకంగా ఎదగడం కొంతమందికి నచ్చకే తన మీద ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారంటూ జానీ మాస్టర్ అయితే చెప్పుకొచ్చారు. నిజంగానే కొన్ని యూనియన్ గొడవలుంటే, నిజంగా ఆధారాలుంటే నన్ను శిక్షించండి, నేను శిరసా వహిస్తాను, అందుకు నేను సిద్ధమే. కావాలనే డబ్బుల కోసం, అధికారం నుంచి నన్ను దించడం కోసం కొంతమంది చేస్తున్న కుట్రలో మరి భాగంగా చేస్తున్నారు. ఇలాంటి నిరాధారమైన ఆరోపణలు భయపడాల్సిన అవసరం నాకు లేకపోయినా నన్ను అభిమానించేవారు, నాతో ఉన్నవాళ్లు నన్ను చీదరించుకుంటే బాధపడడం నిజంగా నేను అసలు ఆలోచించలేకపోతున్నాను. ముఖ్యంగా నన్ను జనసేన పార్టీలో చేర్చుకున్నందుకు జనసేన నాయకులు, జనసేనను అభిమానించే వాళ్ళు చీదరిస్తే ఆ ఊహని కూడా తట్టుకోలేకపోతున్నాను, అంతే తప్ప వేరొకటి లేదు. నేను అజ్ఞాతంలో వెళ్ళడానికి కారణం నిజం నిరూపించుకోవడానికి తప్ప తప్పు చేసి భయపడింది కాదంటూ చెప్తున్నారు జానీ మాస్టర్. సో నిజంగానే ఇప్పుడు ఈ విషయంలో ఎలాంటి మలుపు తిరుగుతుందనేది చూడాలి.